Hello everyone hello everyone welcome to my channel Jobs Track Technical. మన గోవా షిప్‌యార్డ్ లిమిటెడ్ నుంచి అయితే ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఇది direct recruitment, fixed term contract basis, three years పీరియడ్కి అయితే ఫిక్స్డ్ టర్మ్ ఇది అనమాట. ఎక్స్టెండబుల్ బై టూ ఇయర్స్. ఒకవేళ జా ప్రాజెక్ట్ యొక్క రిక్వైర్మెంట్ బట్టి లేదా మీ యొక్క పర్ఫార్మెన్స్ నచ్చినట్టయితే అది ఎక్స్టెన్షన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరుగుతుంది. సో మనం వేకెన్సీస్ చూసుకున్నట్టయితే పోస్టులు వచ్చేసరికి assistant superintendent H R, Hindi translator, assistant superintendent C S, technical assistant వచ్చేసరికి డిప్లొమాలకి ఇది, ఎలక్ట్రికల్ వాళ్ళకి instrumentation, mechanical, ship building, civil, I T వాళ్ళకైతే ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్ వచ్చేసి క్లరికల్ స్టాఫ్, ఫినాన్స్లో ఉన్నాయి. తర్వాత ఈ painter, vehicle driver, record keeper, cook, plumber, safety steward ఇవైతే వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్ ఎయిటీన్ పోస్టులు ఉన్నాయి. ఎయిటీన్ పోస్టులకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనకు హైయెస్ట్ వచ్చేసరికి ఆఫీస్ అసిస్టెంట్ క్లరికల్ స్టాఫ్కి అయితే ఉన్నాయి. తర్వాత టెక్నికల్ అసిస్టెంట్ షిప్ బిల్డింగ్ వాళ్ళకైతే ఉన్నాయి. తర్వాత పెయింటర్కి అయితే ఉన్నాయి. ఇక్కడ రిజర్వేషన్ పరంగా ఏ కేటగిరీకి ఎన్ని వేకెన్సీస్ ఉండాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. And consolidated pay per month ఒక్కొక్క పోస్ట్కి ఎంత పేమెంట్ ఉంటుంది అనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అసిస్టెంట్ సూపరింటెండెంట్ హెచ్ఆర్ వాళ్ళకైతే స్టార్టింగ్ ఫార్టీ ఎయిట్ థౌజండ్ ఉంటుంది. అలా ఇంక్రిమెంట్ చూసుకుంటే second year fifty thousand four hundred, third year fifty three thousand ఇలా అయితే ఉంది. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ కూడా అప్పర్ ఏజ్ లిమిట్ ఎంతవరకు ఉండాలనేది కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. థర్టీ సిక్స్ ఇయర్స్ ఉంది. మిగతా పోస్టులు మ్యాక్సిమం అన్నిటికీ థర్టీ త్రీ ఉన్నాయి. అలా డీటెయిల్గా కొన్ని మనకు ఆఫీస్ అసిస్టెంట్ క్లరికల్ స్టాఫ్కి థర్టీ సిక్స్ అలా పోస్ట్ పోస్ట్ వైజ్గా మనకు డిఫరెన్షియేట్ అవుతూ ఉన్నాయి. టెక్నికల్ అసిస్టెంట్ వాళ్ళకైతే థర్టీ త్రీ ఇయర్స్ ఉంది. అండ్ పేమెంట్ వచ్చేసి thirty one thousand two hundred నుంచి థర్డ్ ఇయర్కి thirty four thousand five hundred వరకు అయితే పేమెంట్ ఉంది. ఇది వీళ్ళు డిప్లొమాలకైతే ఉంటుంది. ఎక్స్పీరియన్స్ బేసిస్ మీద తీసి తీయడం జరిగింది. ఇక్కడ మన డీటెయిల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ప్రతి పోస్ట్కి ఇండివిజువల్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు చూసుకోండి. అసిస్టెంట్ సూపరింటెండెంట్ వాళ్ళకి వచ్చేసరికి గ్రాడ్యుయేషన్ అయితే ఉండాలి. ఇవి గ్రాడ్యుయేషన్ మీద గ్రాడ్యుయేషన్ లెవెల్ పోస్టులు ఇవన్నీ. ఇక్కడ ఎసెన్షియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ డిజైరబుల్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మెన్షన్ చేయడం జరిగింది. అలా ప్రతి పోస్ట్కి ఇక్కడ డీటెయిల్గా మనకు మెన్షన్ చేయడం జరిగింది. టెక్నికల్ అసిస్టెంట్ వాళ్ళకైతే డిప్లొమా ఉండాలి. ఏ ట్రే ఏ పోస్ట్కి అయితే ఆ పోస్ట్కి సంబంధించిన ట్రేడ్లో డిప్లొమా కంప్లీట్ అయి ఉండాలి బ్రాంచ్లో. అండ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసరికి టూ ఇయర్స్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. వాళ్ళ ఎలక్ట్రికల్ ఏ డిపార్ట్ ఏ బ్రాంచ్ అయితే ఆ బ్రాంచ్కి సంబంధించిన దాంట్లో టూ ఇయర్స్ మినిమం ఎక్స్పీరియన్స్ అయి ఉండాలి. డిజైరబుల్ వచ్చేసరికి ఆటో క్యాడ్ మీద వర్కింగ్ నాలెడ్జ్ ఉండాలి. అండ్ కొంకణి లేదా Marathi language along with Hindi and English అయితే నాలెడ్జ్ వర్కింగ్ నాలెడ్జ్ అయి ఉండాలి. వర్కింగ్ నాలెడ్జ్ తెలిసి ఉండాలి దాని మీద. అలా మనకు technical instrumentation, mechanical, ship building, civil, I T ఇలా వీళ్ళకైతే ఉన్నాయి. ఒక్కొక్క పోస్ట్కి ఒక రిక్వైర్మెంట్ ఉంది, ఎసెన్షియల్ వర్క్ డిజైరబుల్.
క్లరికల్ స్టాఫ్ వచ్చేసి థర్టీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి bachelor's degree in any discipline with one year certificate course in computer applications అయితే మెన్షన్ చేయడం జరిగింది. Minimum four years experience in clerical work ఉండాలి. Working knowledge of Konkani or Marathi along with Hindi and English desirable. Essential work experience అయితే కంపల్సరీ. డిజైరబుల్ అది అది ప్రాబబుల్ అంతే, మనకు తెలుసున్నా తెలియకపోయినా అక్కడ పోయి నేర్చుకున్నా పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ ఎసెన్షియల్ వర్క్ ఎక్స్పీరియన్స్ మాత్రం compulsory. Essential education qualification and essential work experience ఏదైతే అడుగుతున్నారో అవైతే కంపల్సరీ. అలా ప్రతి దానికి మనకి ఇండివిజువల్గా ఇవ్వడం జరిగింది. ఒకసారి పీడిఎఫ్ మీరు ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో ఒకసారి పీడిఎఫ్ డీటెయిల్గా చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ గ్రూపింగ్ ఆఫ్ డిసిప్లిన్స్ ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మెకానికల్ సంబంధించి మెకానికల్ వాళ్ళు, మెకానికల్ అండ్ ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్ వాళ్ళు, లేదా మెకానికల్ అండ్ ప్రొడక్షన్ ఇంజనీరింగ్ వాళ్ళు, లేదా మెరైన్ ఇంజనీరింగ్ వాళ్ళు, వీళ్ళైతే రాసుకోవచ్చు. Candidates who possess who have done B E BTech and do not possess diploma will not be considered. ఎవరైతే బీఈ బీటెక్ ఉందో, డిప్లొమా లేకుండా బీఈ బీటెక్ చేసిన వాళ్ళు, వాళ్ళని అయితే కన్సిడర్ చేయమని చెప్పి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. Reservations as per normal criterias ఉంటాయి. ఏజ్ క్రైటీరియా అండ్ రిలాక్సేషన్ వచ్చేసరికి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ మనకు relaxation will be provided for S C, S T, O B C, N C L, ex service man, Agniveer and P W D candidates as per existing government guidelines from time to time. Criteria for selection వచ్చేసరికి రిటన్ టెస్ట్ ఉంటుంది, document verification and skill or trade test ఉంటుంది. రిటన్ టెస్ట్ సిబిటి ద్వారా జరగడం జరుగుతుంది, లేదా P B T, pen pen paper based test అయితే ఇది సిబిటి కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది. Written test normally consist for twenty five percent general aptitude and seventy five percent subject knowledge. తర్వాత ఏ పారామీటర్స్ కన్సిడర్ చేస్తారు ఫైనల్ క్వాలిఫైయింగ్ అంటే, ఇక్కడ కేటగిరీ మెన్షన్ చేశారు కదా, painter, cook, vehicle driver, record keeper, plumber and safety steward. వీళ్ళకైతే రిటన్ టెస్ట్ వెయిటేజ్ వచ్చి థర్టీ పర్సెంట్ తీసుకుంటున్నారు. స్కిల్ టెస్ట్ వచ్చేసి seventy percent. Office assistant and technical assistant ఎవరైతే ఉన్నారో డిగ్రీ, గ్రాడ్యుయేషన్ అండ్ డిప్లొమా వాళ్ళు, వీళ్ళకైతే written test forty percent, skill test వచ్చేసరికి సిక్స్టీ పర్సెంట్. అసిస్టెంట్ సూపరింటెండెంట్ వాళ్ళకి ఫిఫ్టీ ఫిఫ్టీ అనమాట. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ వచ్చేసరికి గుజరాత్ గోవా షిప్ యార్డ్ లిమిటెడ్ దగ్గర అవ్వచ్చు, లేదా ఎనీ అదర్ జిఎస్ఎల్ యూనిట్స్ ఎక్కడన్నా, లేదా projects as as desired by G S L, వాళ్ళు ఎక్కడ పంపిస్తే అక్కడ వర్క్ చేయాలి వాళ్ళ యూనిట్లలో. జనరల్ కండిషన్స్ వచ్చేసి ఇది fixed term contract employment basis three ఇయర్స్కి, extendable by another two years, one year or part thereof at a time, depending on requirement of the company. చెప్పాను కదా, రిక్వైర్మెంట్ బట్టి అది ఎక్స్టెండ్ అవ్వడం జరుగుతుంది, లేదా ప్రాజెక్ట్ రిక్వైర్మెంట్ బట్టి కానీ సాటిస్ఫాక్షన్ సాటిస్ఫాక్టరీ పర్ఫార్మెన్స్ ఉంటుంది, అలా కూడా హోల్డ్ చేయడం జరుగుతుంది.
Advanced training experience after apprenticeship will be considered as part of experience for the non executive F T E post. ఇక్కడ కొన్ని జనరల్ కండిషన్స్ మెన్షన్ చేయడం జరిగింది. And application fee two hundred rupees, non refundable. S C S T P W D ex servicemen candidates అయితే ఫీజు నుంచి ఎగ్జామ్ చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు జనరల్ కెరీర్స్, ఇది జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోండి. Candidates are requested to check our website regularly under the heading notice board careers advertisement. వీళ్ళ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి నోటీస్ బోర్డులో కెరీర్స్ ఆప్షన్ క్లిక్ చేసి అడ్వర్టైజ్మెంట్ అయితే క్లిక్ చేసి చూడండి. అక్కడ అప్ టు డేట్ మీకు ఈ రిక్రూట్మెంట్ ఈ రిక్రూట్మెంట్ సంబంధించిన ప్రతిదీ అప్డేట్ అవుతూ ఉంటుంది అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో. Upper age limit and experience crucial date ఏదైతే కన్సిడర్ చేసుకుంటున్నారో అది thirty first January two thousand twenty four అనమాట. ఆ డేట్కి మీకు అప్పర్ ఏజ్ లిమిట్ సాటిస్ఫై అయ్యి ఉండాలి అండ్ ఎక్స్పీరియన్స్ కూడా కలిగి ఉండాలి. ఇన్స్ట్రక్షన్స్ ఫర్ అప్లయింగ్ ఆన్లైన్, ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఆన్లైన్ ఫీ పేమెంట్కి ఎలా ఉండాలి అనేది. సో ఫైనల్గా డేట్స్ చూసుకుంటే మనకు online applications opens from zero hours on twenty eighth Feb and closes at five hours five P M five పిఎంకి twenty seventh March రోజు అయితే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అప్లికేషన్స్ అనేవి క్లోజ్ అవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే సర్టన్ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ తోటి ఉండి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో గోవా షిప్‌యార్డ్ లిమిటెడ్ దీంట్లో మంచి ఎక్స్పీరియన్స్ అయితే గెయిన్ చేయొచ్చు. ఈ ఎక్స్పీరియన్స్ కూడా మీరు ఫర్దర్ వేరే కంపెనీస్కి షిఫ్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ అండ్ ఎక్స్పీరియన్స్ తోటి ఉన్నారో అప్లై చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.